భారత గ్రాండ్ మాస్టర్ ప్రజ్ఞానంద మరోసారి సత్తా చాటాడు. క్లాసికల్ చెస్లో ప్రపంచ నంబర్ 2 ఫాబియానో కరువానాను ప్రజ్ఞానంద ఓడించాడు. ఈ విజయంతో అంతర్జాతీయ చెస్ ఫెడరేషన్ ప్రపంచ ర్యాంకింగ్స్లో టాప్ 10లో స్థానం సంపాదించాడు. 2024 నార్వే చెస్ టోర్నమెంటులో 5వ రౌండ్లో తెల్లపావులతో ప్రజ్ఞానంద బరిలోకి దిగాడు. వరుసగా టాప్ ప్లేయర్లను ఓడించిన భారత స్టార్ అంతర్జాతీయ చెస్ ఫెడరేషన్ ప్రపంచ ర్యాంకింగ్స్లో టాప్ 10లోకి దూసుకొచ్చాడు. 4 ర్యాంకులను మెరుగుపరుచుకొని 10వ స్థానం సాధించాడు. 5 సార్లు ప్రపంచ నెంబర్ 1గా నిలిచిన మాగ్నస్ కార్ల్సన్ను ఇదే టోర్నీ 3వ రౌండ్లో ప్రజ్ఞానంద ఓడించాడు. ఈ మ్యాచ్ను కేవలం 37 ఎత్తుల్లోనే సొంతం చేసుకున్నాడు. గతంలోనూ ర్యాపిడ్ ఎగ్జిబిషన్ గేమ్స్లో కార్ల్సన్ను ప్రజ్ఞానంద ఓడించిన సందర్భాలు ఉన్నాయి. దశాబ్ద కాలంగా క్లాసికల్ చెస్లో ఆధిపత్యం కొనసాగిస్తున్న అతడిపై ఈసారి ప్రజ్ఞానంద పైచేయి సాధించాడు. 4వ రౌండ్లో అమెరికాకు చెందిన షికారు నకమురా చేతిలో ఓడిపోయిన ప్రజ్ఞానంద కుంగిపోకుండా తర్వాత రౌండ్లో మెరుగైన ప్రదర్శన చేశాడు. తాజాగా ప్రపంచ నంబర్ 2 ర్యాంకర్పై విజయం సాధించి సత్తా చాటాడు. ఒకే టోర్నీలో ఇద్దరు ప్రపంచ స్థాయి ఆటగాళ్లను ప్రజ్ఞానంద ఓడించడం ఇదే తొలిసారి కావడం విశేషం. ప్రస్తుతం ఈ టోర్నీలో 5 రౌండ్లు ముగిసేసరికి 8.5 పాయింట్లతో మూడో స్థానంలో ఉన్నాడు. మరో 5 రౌండ్లు మిగిలి ఉన్నాయి. తాజాగా ప్రజ్ఞానంద విజయంపై ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా స్పందించారు. యువ సంచలనంపై ప్రశంసలు కురిపిస్తూ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు.